హాయ్ అండి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే కథ సోమరిపోతు కోడలు. రామాపురం అనే ఊరిలో వీరభద్రయ్య కుటుంబం నివసిస్తుంది. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన భార్య సరోజనమ్మ. వీరికి ఇద్దరు సంతానం. ఇద్దరూ బాగా చదువుకున్నారు. అబ్బాయి అఖిల్, అమ్మాయి సునీత. అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేస్తారు. సరోజనమ్మ చాలా గడసరి, తెలివైనది కూడా. తన తెలివితేటలతోనే సంసారాన్నంతా నడిపించి చాలా పెద్దగా చేసింది. ఇక మనం కథలోకి వెళ్దాం. వీరభద్రయ్య తన కుమారుడికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటాడు. అలా ఒకరోజు పెళ్ళిళ్ళ పేరయ్య వాళ్ళింటికి వస్తాడు.
ఓ పేరయ్య గారు, రండి, ఇలా కూర్చోండి. చాలా రోజుల తర్వాత ఇలా వచ్చారు, ఏంటి విశేషం? ఏమన్నా మంచి సంబంధం తెచ్చారా మాకు? అవును వీరభద్రయ్య గారు, పక్క ఊర్లో ఒక మంచి సంబంధం ఉంది. మీకు నచ్చితే మీ మీ సంబంధం మాట్లాడతాను.
ఓ అవునా పేరయ్య గారు, చాలా సంతోషమండి. అమ్మాయి ఏం చదువుకుంది? ప్రస్తుతానికి ఏమన్నా జాబ్ అట్లాంటివి చేస్తుందా? ఆ విషయాలన్నీ మీరు చెప్పారంటే మనము మంచి ముహూర్తం చూసుకొని పెళ్లి చూపులు పెట్టుకుందాము అంటుంది. అలా ఒక మంచి ముహూర్తంలో ఇరు కుటుంబాల సమ్మతితో అఖిల్కు దాత్రికి పెళ్లి జరిగిపోతుంది. అలా దాత్రి అత్తగారింటికి వెళ్లే ముందు తల్లి, చూడమ్మా దాత్రి, ఇదంటే నీ పుట్టిల్లు. ఇక్కడ నువ్వు ఎంత అల్లరి చేసినా, నువ్వు ఎటుగా ప్రవర్తించినా మేము తల్లిదండ్రులం కాబట్టి సర్దుకుని పోదామమ్మా. కానీ అది నీ అత్తగారిల్లు. అత్తగారింట్లో చెప్పినట్లు విని మాకు మంచి పేరు తీసుకురా తల్లి అని అంటుంది. చూడమ్మా, నాకు అన్ని విషయాలు తెలుసు. మీరెందుకు ఈ విధంగా బాధపడుతున్నారు? ఏమన్నా కష్టం వస్తే మీకు ఫోన్ చేస్తానులేండి నేను అని అంటుంది. అలా అత్తగారింటికి బయలుదేరుతుంది. అలా దాత్రి అత్తగారింటికి వచ్చి వారం రోజులు గడిచిపోతుంది. సరోజనమ్మ ఇలా ఆలోచన చేస్తుంది. ఏంటి పిల్ల వచ్చి వారం రోజులు గడిచిపోయింది, ఇంతవరకు ఏ పని బాటలో నాకు సహాయం చేయడానికి అసలు రాలేదు అని అంటూ దాత్రి గదిలోకి వెళుతుంది. దాత్రి, దాత్రి అని అంటూ కేక వేస్తుంది. ఇంత టైం అవుతుంది, నువ్వు ఇంకా నిద్ర లేవలేవు అంటుంది. అబ్బా ఏంటత్తమ్మా అప్పుడే నిద్ర లేపేశారు? టైము ఇంకా తొమ్మిది కూడా కాలేదు, మీరు అప్పుడే నన్ను నిద్ర లేపేశారు. మంచి నిద్రని మీరు డిస్టర్బ్ చేశారు. ఏంటి అంత కుంపలు మునిగిపోయే పని అని అడుగుతుంది కోపంగా. ఆ మాటలు విన్న సరోజనమ్మ ఉలిక్కి పడుతుంది. చూడమ్మా దాత్రి, ఈ విషయాలు ఈ నాటకాలన్నీ నీ తల్లిగారింట్లో పెట్టుకో. ఇది నీ అత్తగారిల్లు. లేచి వంట పని ఇంటి పని చేయడం స్టార్ట్ చెయ్యి, మా అందరికీ ఆకలిగా ఉంది అని అడుగుతుంది అధికారంగా. చూడండి అత్తమ్మా, మీరు ఇంటి పనికి వంట పనికి కావాలంటే మనుషుల్ని పని వాళ్ళని పెట్టి చేపించుకోండి, వారికి జీతాలు నేనే ఇచ్చేసేస్తాను. అంతేగాని మీరు ఇలా పొద్దు పొద్దున్న వచ్చి నన్ను డిస్టర్బ్ చేయకండి అంటుంది. దాంతో సరోజనమ్మ, నీ సంగతి చూస్తాను ఉండు, మా అబ్బాయి రాని అని అంటూ తను విసురుగా హాల్లోకి వెళ్ళిపోతుంది. అలా వాళ్ళ కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అఖిల్ అక్కడికి రానే వస్తాడు.
ఏంటి మమ్మీ, ఏమైంది? ఎందుకలా డల్గా కూర్చున్నావు? ఏమైందో నాకు చెప్పు.
ఏముంది నాయనా, పొద్దుంతోనే వంట పనిలో నాకు సహాయం రమ్మని అడుగుదామని వెళితే చాలా దురుసుగా ప్రవర్తించింది. ఇంటి పనికి వంట పనికి తనను పిలవద్దని, కావాలంటే డబ్బులు పడేస్తాను, వంట వాళ్ళని పనివాళ్లని పెట్టుకోమని నా మీద అరిచింది నానా అని అంటుంది.
అవునా మమ్మీ, సరే నేను ఇప్పుడే వెళ్ళి తనతో మాట్లాడతాను.
అలా దాత్రి ఉన్న గదిలోకి అఖిల్ వెళ్తాడు.
దాత్రి, ఏంటి నువ్వు అమ్మ ఏదో పనిలో సహాయం కోసం నిన్ను పిలిస్తే చాలా పొగరుగా మాట్లాడావంట, ఎందుకు అలా మాట్లాడావు?
ఓహో, అప్పుడే ఈ విషయం మీ దాకా చేరిందనమాట. అట్టయితే అత్తయ్య గారు బానే చాడీలు చెప్తున్నారే. అవును, నాకు వంట పని ఇంటి పని రాదు, అందుకే పని మనిషిని పెట్టుకోమని చెప్పాను. దాంట్లో తప్పేముంది? ఈ విషయాన్ని ఆమంత రాద్ధాంతం చేసి నీ చెవిలో వెయ్యాలా? బుద్ధుండాలి కొంచెమైనా అంటుంది.
ఏంటి నువ్వు నా ముందే మా అమ్మని ఇన్ని మాటలు అంటావా? చదువుకున్న దానివే కదా, మీ ఇంట్లో నీకు సంస్కారం నేర్పలేదా?
దాంతో కోపంతో బాధతో కన్నీళ్లను ఆపుకుంటూ తల్లిదండ్రులకు ఫోన్ చేస్తుంది దాత్రి. అమ్మా అమ్మా చూడే, నన్ను ఇక్కడ ఎన్నెన్ని మాటలు అంటున్నారో. అప్పుడే నాకు పెళ్ళొద్దు అంటే చేశారు. ఇంటి పని వంట పని అన్నీ నన్ను చేయమని అంటున్నారు, రాకపోతే నేర్చుకోమని అంటున్నారమ్మా. ఈ బాధ నాకెందుకే పెట్టావు అని అంటుంది కోపంగా.
దాంతో దాత్రి వాళ్ళమ్మ, చూడు దాత్రి, నీవు అత్తగారింట్లో ఆమె చెప్పినట్లు విని అన్ని పనులు చేసుకోమ్మా. వారి కుటుంబం చాలా మంచిదని, అబ్బాయి చాలా మంచివాడని మాకు అన్ని విధాలా తెలుసుకునే నిన్నిచ్చి పెళ్లి చేశాము తల్లి. నీ చేతులారా సంసారాన్ని పాడు చేసుకోకమ్మా. అత్తమామలు చెప్పినట్లు నువ్వు పనులన్నీ చేసుకో తల్లి, మాకు మంచి పేరు తీసుకురా అని చెప్తుంది దాత్రి వాళ్ళ అమ్మ. దాంతో దాత్రి, అలాగే అమ్మా, మీరు చెప్పినట్లే వింటాను, పనులన్నీ నేర్చుకొని మీకు మంచి పేరు తీసుకుని వస్తాను, నా తప్పు నాకు అర్థమైందమ్మా అని అంటూ అత్తగారి దగ్గరికి వెళ్తుంది. దాత్రి అత్తమామలు భర్త ఉన్న గదిలోకి వెళ్తుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఏమండి, నన్ను మీరు క్షమించండి. నేను చదువుకున్నాననే పొగరుతో చాలా పొగరుగా మీతో ప్రవర్తించాను. మీరు చెప్పినట్లు నేను వింటాను అత్తయ్య గారు, నన్ను క్షమించండి అని అంటుంది. దాంతో ఇంటిల్లపాది ఆమెని అక్కున చేర్చుకుంటారు. కథ సుఖాంతం అవుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి స్టోరీస్ కావాలో కామెంట్లో చెప్పండి.